మన పరిశుద్ధుడును ప్రభు రక్షకుడగు యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మీరందరూ కూడా బాగున్నారని తలంచుచున్నాను. మహాప్రేమను బట్టి, ఆయన కృపను బట్టి చూస్తున్న మీ అందరికీ కూడా మరొకసారి మన ప్రభు రక్షకుడగు యేసుక్రీస్తు వారి నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ కూడా బాగున్నారని తలంచుచున్నాను. దేవుని మహాప్రేమను బట్టి దేవుని అతని సంకల్పము, అతని ఉద్దేశము, అతని చిత్తము మనం అందరం కూడా నేర్చుకునే వారమై ఉండాలని మరొకసారి మీ అందరికీ కూడా ప్రభునామాన్ని బట్టి ఇలా మీ ముందుకు రావటం, దేవుని వాక్యాన్ని పంచుకుంటాం. దేవుని వాక్యము పరిపూర్ణమైనది. ఆ వాక్యాన్ని మనం చెప్పే విధానం కూడా బాగోవాలి. అంటే బాగోవాలంటే దేవుని వాక్యాన్ని మనం అందరం కూడా వినివారంగా ఉండాలి. ఎప్పుడైతే అలా ఉంటామో దేవుని మాటలు మనం ధ్యానిస్తూ ఆయన ప్రేమను మనం అర్థం చేసుకునే వారమై, ఆయన కృపను మనం అర్థం చేసుకునే వారమై ఎక్కువ దేవుని మాటలు వినటానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన సహాయాన్ని తీసుకుని ప్రభు మాటలు గలతీయులు రాసిన పత్రికలో ఒకటి నుంచి ఆరు అధ్యాయాలు, ఆరు అధ్యాయాలు రెండు అధ్యాయాలు మనకు రాయబడ్డది, నాలుగు అధ్యాయాలేమో క్రీస్తు గురించి, సువార్త గురించి ఆయన అపొస్తలుడైన పౌలు గారు పాత నిబంధనలో ఉన్న అబ్రహాంతో మాట్లాడతాం కానీ, ప్రవక్తలతో మాట్లాడతాం కానీ ఆ మాటలన్నీ కూడా నెరవేరాయి అని గలతీయులు రాసిన పత్రికలో మనకు కనబడుతుంది. ఎందుకంటే మళ్ళీ క్షమించండి, మళ్ళీ ధర్మశాస్త్రానికి వెళ్ళిపోతున్నారు. ధర్మశాస్త్రానికి మంచిదే, ధర్మశాస్త్రం మంచిదే, ధర్మశాస్త్రం తప్పేం కాదు. మోషే ద్వారా దేవుడిచ్చిన ఆజ్ఞలను వాళ్ళు పాటించలేక, ఆజ్ఞ ధర్మశాస్త్రం నీతి గలదే, యథార్థమైనదే. కానీ దాన్ని జయించాలంటే, దాన్ని దానితో మనుషుడు నడాలంటే నడవలేక పడిపోయిన వారు ఇశ్రాయేలు ప్రజలు. ఇశ్రాయేలు ప్రజలేని కాదు, మనం కూడా పడిపోయిన వారమే, అన్యజనులను మనం. కాబట్టి గలతీయులు రాసిన పత్రిక ఈ ఒకటి నుంచి ఈ అధ్యాయాలన్నీ మనం గమనించినట్లయితే ఇంచుమించు ఎన్ని అధ్యాయాలు ఉంటాయి? ఆరు అధ్యాయాలు ఉంటాయి. ఆరు అధ్యాయాల్లో ఒకటి నుంచి నాలుగు అధ్యాయాలంతా కూడా క్రీస్తు గురించి ఇది సంగతి, ఇది సంగతి అంటే ఇప్పుడు మనం చెప్తాం కదా, ఇక్కడి నుంచి మీరు వినాలి, ఇక్కడి నుంచి మీరు అనుసరించాలి. అలా ఫస్ట్ మనం ఏదైనా టెస్ట్ మనం భరత అర్థం చేసుకోవాలంటే ముందు ఈ పత్రికలు ఎక్కువ శాతం ఇలాగే ఉపదేశం ఫస్ట్, ఇది సంగతి, ఆయన ఎలా చేశారు, దేవుడు తన కుమారుని గురించి ఎలా చేశాడైనా ఇలాగా అని పాత నిబంధనలో ఉన్న వచనాలు ఈ పత్రికలు ఎక్కువ ఎక్కువ శాతం వాడబడ్డాయి. ముఖ్యంగా అబ్రాహాము గురించి గలతీయులకు పత్రిక మూడో అధ్యాయం పదహారు వచనంలో మాత్రం నీ సంతానము అని అన్నట్టే అని, ఆయన సంతానం ఎవరో కాదు యేసుప్రభు గారు అని చెప్పారు అంతే. అసలు ఈ మాటలు వింటే మనకి ఒక ఆసక్తి కలగాలి బైబిల్ మీద. ఎప్పుడైతే ఇలాంటి ఆసక్తి కలుగుతుందో అప్పుడు నీకు పత్రిక అర్థమవుతుంది. పత్రిక అర్థం అవ్వాలంటే మెయిన్ ఏంటి కావాలంటే ఒకట ఒకటి నుంచి నాలుగు అధ్యాయాల వరకు ఇది సంగతి అంటే ఆయన ఉపదేశిస్తున్నాడు, డాక్టరింగ్ చేస్తున్నాడు, ఇదిగో ఇది సంగతి. ఐదు అధ్యాయం కానీ ఐదో అధ్యాయము ఆరు అధ్యాయము మనం పాటించుకోవచ్చిన పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చిన తర్వాత, మనము సువార్త మనలోకి వచ్చిన తర్వాత, సువార్తను మనం అవలంబించుకున్న తర్వాత సువార్తను ప్రకారంగా మనం నడుచుకోవచ్చినది ఐదు ఆరు అధ్యాయాలతో ముగిస్తున్నాడు. కానీ ఒకటి నుంచి నాలుగు అధ్యాయాలులో మనం పరిశీలించుకున్నట్లయితే ఒకటి నుంచి ఒకటి అధ్యాయం ఒకటి నుంచి రెండు అధ్యాయము ఒకటి అధ్యాయం లాస్ట్ వరకు కూడా ఆయన యొక్క అపోస్తలత్వాన్ని ఆయన చూపి చెప్తున్నాడు. ఇదిగో నేను డైరెక్టర్గా నేను ఆయన నడిచినప్పుడు నన్ను అపోస్తులుగా ఎన్నుకోలేదు, కానీ దమస్కు మార్గాలను వెళ్ళిపోతుంటే సౌలా సౌలా నువ్వెందుకు నన్ను హింసిస్తున్నావు, ఎవరు ప్రభువా అని అడిగితే నువ్వు హింసించి యేసును అని మహిమ శరీరంలో ఉన్నప్పుడు యేసుప్రభు గారు ఆ మాటలు మనం ఉంటున్నాం. అంటే పదమూడవ మంది అపోస్తలత్వానికి అపోస్తలత్వానికి అపోస్తులుడు అనగా పంపబడినవాడు. ఈ అపోస్తులు అనే పదానికి నేను యోగ్యుడిని, ఒకప్పుడు దూషకుడును హానికరుడును, కానీ ఇప్పుడు నేను యోగ్యుడిని అని ఒకటో అధ్యాయము ఒకటి నుంచి రెండు అధ్యాయము ఒకటి అధ్యాయం లాస్ట్ వచ్చిన వరకు కూడా అపోస్తలత్వాన్ని గురించి చెప్తున్నారు. రెండో అధ్యాయం అంతా కూడా పౌలు యొక్క అధికారాన్ని సూచిస్తుంది.
తర్వాత మూడో అధ్యాయం అంతా కూడా ధర్మశాస్త్రం కింద బానిసత్వంగా ఉన్నాం. ధర్మశాస్త్రం ఏం చేసిందంటే మంచిదే, కానీ దాన్ని మనం నెరవేర్చలేకపోయాము. అది బాలశిక్షలు అనేది ధర్మశాస్త్రం ఏం చేస్తుంది, నీతి దగ్గరకు తీసుకెళ్తుంది అంతే. అది కడగలేదు, తప్పు నీదని చూపిస్తుంది. తర్వాత నాలుగు అధ్యాయం అంతా కూడా ఆయన మహిమ యొక్క, మనమందరం ఒకప్పుడు దాస్యంలో ఉన్నామండి, ఒకప్పుడు జైల్లో ఉన్నామండి. జైలు నుంచి విడుదల అయిపోయిన తర్వాత స్వతంత్రులము. అర్థమవుతుందా? అర్థం చేసుకోవాలి మాటలు. ఐదో అధ్యాయం అంతా కూడా పరిశుద్ధాత్మను పొందుకున్న మనము ఆయనలో ఎలా నడవాలి, నడక. అందుకని పేతురు రాసిన మొదటి పత్రిక రెండో పత్రిక, మీరు తన అడుగుజాడల్లో నడవవలనని ఆయన శ్రమ పొందును, అవమానపరచబడును, గాయపరచబడును అని పేతురు గారు చెప్తున్న మాటలు మనం అర్థం చేస్తాం. ఆరో అధ్యాయం అంతా కూడా ఆత్మఫలమే మనం అవలంబించుకోవాలి. ఆరో అధ్యాయము అంతా కూడా ఆయన ఆ ఆచరణలోకి వచ్చేయాలంటే, ఆయన పద్ధతిలోకి వచ్చేయాలంటే ఐదో అధ్యాయం అంతా కానించే మనం చేయవచ్చిన కార్యక్రమాలన్నీ. అలాగైతేనే మనకు పరలోకం వస్తుంది, లేకపోతే రాదు. అలాగైతేనే దేవుని సంపాదించుకోగలము, లేకపోతే సంపాదించుకోలేము. కాబట్టి ఇది బాగా అర్థం చేసుకుంటాకి ఎక్కువ ఉపయోగపడతాయి. అంటే ఒకటి రెండు అధ్యాయాల గురించి ఏం చెప్పానంటే కృప ఎలా కొంట, మూడు నాలుగు అధ్యాయం చెప్పానంటే కృపను వివరించట, ఐదు ఆరు అధ్యాయాలు ఏంటంటే మనం అవలంబించుకోవచ్చు క్రియాశీలకమైన పనులు మనం ఏం చేయవచ్చిందో క్లుప్తంగా ఆయన చెప్పేస్తున్నాడు. కాబట్టి ఇది రాసే కాలం ఎప్పుడు రాయబడ్డదంటే క్రీస్తు శకం నలభై తొమ్మిదిలో రాయబడ్డది, అంత్యక నుండి రాయబడ్డది. క్రీస్తు శకం యాభైలో యెరూషలేములో జరిగిన ఆలోచన సమావేశములకు ముందు, యాభైకి ముందు తర్వాత జరిగి వచ్చిన కార్యక్రమాలతోటి అక్కడ అపోస్తలుడైన పౌలు గారు రాశారు. ఏంటి ఇందులో రాయబడ్డదంటే ముఖ్య అంశం ఏంటంటే, అన్యజనుల నుండి క్రైస్తవుల విశ్వాసంలోకి వచ్చేవారు రక్షింపబడుటకు ధర్మశాస్త్ర ఆజ్ఞకు లోబడవాలన్న అభిప్రాయం కలిగిన యూదా మత భక్తులను గద్దించుట. అంటే ఎవరైతే అన్యజనులు యేసుప్రభు గారిని నమ్ముతారో మీరు యూదా యూదా జుడాయిజం నుంచి మీరు వస్తేనే కానీ క్రీస్తు అంగీకరింపబడతాడు అన్నది. అంటే మీరు మత్తయి సువార్త ఇరవై మూడు అధ్యాయం మీరు అంత చదువుకుంటే ఒకరిని మీ మతంలో కలవటానికి సముద్రం అంతా మీరు చుట్టూ వస్తారు. జీలకర్రలో పదో వంతు ఇస్తున్నారు, పుదీనాలో పదో వంతు ఇస్తున్నారు, కానీ మనసు ఇవ్వట్లేదు. మనసు ఇవ్వాలి. మనసు ఇస్తే ఆయన నీలో వచ్చి నివసిస్తాడు. అప్పుడు నువ్వు నీ పద్ధతులు నీ ఇవన్నీ కూడా మారతాయి. అలా మనము ఈ గలతీ రాసిన పత్రిక అంతా కూడా మనం చదువుకోవచ్చు. ఎందుకు ఈ విషయాలు మనం అర్థం చేసుకోవచ్చిన విషయం ఏంటంటే, ఇందులో మెయిన్ ఏంటంటే ధర్మశాస్త్రం గురించి ఎక్కువ రాయబడ్డది. మనం స్వతంత్రులము రాయబడ్డది. పరిశుద్ధాత్ముడు పరిశుద్ధాత్మ దేవుడు మనలో నివసిస్తున్నాడు. ఒక్క వచనం చదివేసి ముగించేస్తాను. ఐదో అధ్యాయము, గలతీ రాసిన పత్రిక ఐదో అధ్యాయము మొదటి వచనం. కావున మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలుగా నడుచుకునుడి. రెండవ వచనం, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించిన పరిమళ వాసనంగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణంగా బలిగా అర్పించుకును. అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకున్నట్టు నడక. మళ్ళీ ఆరో ఆరో అధ్యాయం కూడా మొదటి వచనం చదువుకుని ముందుకు వెళ్దాం. ముందుకెళ్ళి ముగించుకుందాం. సేమ్ ఆరో అధ్యాయం మొదటి వచనం కూడా అంతే. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులైనటి ఇదే ధర్మం. నీకు మేలు కలుగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానింపము, అతడు నీవు అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు వగుదువు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞలలో ఆజ్ఞలలో మొగ మొదటిది. అంటే ధర్మశాస్త్రంలో ఉన్న పదాజ్ఞలలో నెంబర్ వన్. ఇలాగ మనం చేసుకుంటూ నడుచుకుంటూ ఈ పత్రికను అవుట్లైన్ చూస్తున్నాం ఈరోజు. లాస్ట్ వచ్చినవి ఏంటి వచనంలో వచ్చేసి ముగించుకుందాం. గలతీ రాసిన పత్రిక ఆరు అధ్యాయం లాస్ట్ వచనం ఇరవై మూడు ఇరవై నాలుగు. తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు నుండి సమాధానం విశ్వాసంతో కూడిన ప్రేమయు సహోదరులందరికీ కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు శాశ్వతమైన ప్రేమతో ప్రేమించి వారందరికీ కృప కలుగునుగాక.
అలా కృపను మనం వెంటాడే వారంగా ఉండాలి, ఆయన ప్రేమను మనం వెంటాడే వారుగా ఉండాలి. పత్రికలో అవుట్లైన్ చూసాం. అసలు పత్రికను గలతీయులకు రాసిన పత్రికను ఎలా చదువుకోవాలన్నది ముగి ముగించేందుకు ముందు నాలుగు అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వరకు కూడా ఇది సంగతి, దేవుడు ఎలా చేశారు. ఆ ఐదు ఆరు మనం అనుసరించవచ్చినది, ఆత్మలో మనం ఎదగవచ్చింది, యేసుప్రభులో మనం ఎదగవచ్చింది, తండ్రి అయిన దేవుల్లో మనం ఎదగవచ్చింది. అలాగ మనం ఈ పత్రికని చదివితే బాగుంటుంది. అలాగ మనం ఒకసారి మనం మూడు అధ్యాయం చదువుకుంటే ఏమర్థం అవుతుంది, ఒకసారి మనం రెండు అధ్యాయం అంతా చదివేస్తూ ఉంటారు, అలాగే అర్థమవుతుంది. ఒకటి నుంచి నాలుగు వరకు కూడా ఒక తొంభై సార్లు వంద సార్లు నీకు ఓపుకున్నంత వరకు వంద సార్లు అయినా చదవాలి. ఐదు అధ్యాయం ఆరు అధ్యాయం మాత్రం ఇది ఎక్కువ శాతం చదవాలి, మనం అనుసరించుకోవచ్చింది. అప్పుడు మొత్తం అంతా కదా ఒకసారి మనం చదవాలి. అప్పుడు ఈ గ్రంథం మీద మనము, ఈ పుస్తకం మీద ఒక, ఈ టెస్ట్ మీద మనం ఒక అవగాహన మనం రప్పించుకుని ఇతరులకు మనం బోధించే విధంగా, మనం సరి చేసుకునే విధంగా ఈ రెండు కూడా సరిసమంగా ఉంటాయి. అట్టి కృప దేవుడు మీకు నాకు అందరికీ ఇచ్చిన గాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసి ముగించుకుంటాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామను బట్టి నిన్ను స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహింపరుస్తున్నాను. మీ చిత్తాన్ని బట్టి, మీ ప్రేమను బట్టి ప్రభు మమ్మల్ని ముందుకు నడిపిస్తారని, కొనసాగిస్తారని కృప చూపుతారని యేసు పరిశుద్ధమైన నామను బట్టి అడుగుచున్నాను నా ప్రభు తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you all.